దేశంలో వెండి, బంగారం ధరలు భారీగా తగ్గుతున్నాయి. గత 3 రోజుల్లో దేశంలో 24 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములకు 2,720 రూపాయలు తగ్గింది. ఈ రోజు కూడా 10 గ్రాములకు బంగారం ధర 980 రూపాయలు తగ్గి 72,440 రూపాయలకు చేరింది. 22 క్యారెట్ల బంగారం ధర కూడా 900 రూపాయలు తగ్గి 66,400 రూపాయలకు చేరుకుంది. బంగారంతో పాటు వెండి కూడా భారీగా పతనమవుతోంది. అంతకు ముందు రోజుల్లో కిలో వెండి ధర 3,300 తగ్గింది. ఈ రోజు మళ్లీ 500 రూపాయలకి పడిపోయింది. ప్రస్తుతం కిలో వెండి ధర 96,500 రూపాయలు ఉంది. hyderabad విషయానికి వస్తే ఇక్కడ 22 క్యారెట్లు 1 గ్రాముకి బంగారం ధర 6,639 రూపాయలుగా ఉంది. 24 క్యారెట్లు 1 గ్రాము బంగారం ధర 7,243 రూపాయలుగా ఉంది. 10 గ్రాములు 22 క్యారెట్ల బంగారం ధర 66,390 రూపాయలుగా ఉండగా 24 క్యారెట్ల gold ధర 72,430 రూపాయల వద్ద కొనసాగుతుంది. విజయవాడలో 10 గ్రాములు 22 క్యారెట్ల బంగారం ధర 66,450 రూపాయలు ఉండగా 24 క్యారెట్ల బంగారం ధర 72,410 రూపాయలుగా ఉంది. విశాఖపట్నంలోనూ 10 గ్రాములు 22 క్యారెట్ల బంగారం ధర 66,430 రూపాయలు కాగా 24 క్యారెట్ల gold ధర 72,420 రూపాయల వద్ద కొనసాగుతుంది. చెన్నైలో 22 క్యారెట్ల తులం బంగారం ధర 66,490 రూపాయలుగా ఉండగా 24 క్యారెట్ల బంగారం ధర 72,540 వద్ద కొనసాగుతోంది. బెంగళూరులో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 66,390 రూపాయలుగా ఉండగా 24 క్యారెట్ల బంగారం ధర 72,430 రూపాయల వద్ద కొనసాగుతుంది. అంతర్జాతీయంగా ధరలు దిగివస్తున్నందున మన దేశం మార్కెట్లో పసిడి, వెండి ధరలు పతనమవుతున్నాయి.